గుంటూరు జిల్లా జైల్లో ఉన్న వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ను మాజీ ముఖ్యమంత్రి YS Jagan పరామర్శించిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో కానిస్టేబుల్ ఆయేషా బాను తన కుమార్తెతో కలిసి జగన్తో సెల్ఫీ తీసుకున్నారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సమయంలో ఆమెపై చర్యలు తీసుకోనున్నారని తెలుస్తోంది. అవును, గుంటూరు జిల్లా జైలు వద్ద బుధవారం వైసీపీ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్తో సెల్ఫీ తీసుకున్న కానిస్టేబుల్ ఆయేషా బానును ఛార్జ్ మెమో ఇస్తామని జైలర్ వెల్లడించినట్లు తెలుస్తోంది. విధి నిర్వహణలో ఉన్న సమయంలో ఇలా చేయడంపై జైలు అధికారులు చర్యలకు సిద్ధమవుతున్నారని అంటున్నారు. దీనిపై వైసీపీ స్పందించింది. జగన్తో సెల్ఫీ తీసుకున్న కానిస్టేబుల్పై చర్యలు తీసుకుంటున్నారంటూ కథనాలొస్తున్న వేళ వైసీపీ ఎక్స్ వేదికగా స్పందించింది. ఇందులో భాగంగా YS Jagan తో సెల్ఫీ తీసుకున్న కానిస్టేబుల్పై కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందని పేర్కొంది. ఆమెకు ఛార్జ్ మెమో ఇస్తారంటూ ఆమె వివరణ తర్వాత విచారణకు కమిటీ వేస్తారంట అని తెలిపింది. ఈ సమయంలో ఈ మేరకు పత్రికల్లో వచ్చిన కథనంతో పాటు జగన్తో ఆయేషా బాను, ఆమె కుమార్తె కలిసి సెల్ఫీ తీసుకున్న ఫోటోను పోస్ట్ చేసింది. ఈ సందర్భంగా ఉద్యోగులను వేధించడంలో మీకు ఇదేం రాక్షసానందం చంద్రబాబు, హోంమంత్రి అనిత అని ప్రశ్నిస్తూ ఎక్స్లో పోస్ట్ చేసింది.